చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలంలో మళ్ళీ వైసీపీ గూటికి మఠం సర్పంచ్ మురళి, ఎంపీటీసీ చంద్ర చేరారు. ఎమ్మెల్సీ భరత్ సమక్షంలో వారు వైసీపీ కండువాను కప్పుకున్నారు. అనంతరం ఎమ్మెల్సీ భరత్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులకు చేతనైతే ప్రజల వద్దకు వెళ్లాలని, అంతేకాని డబ్బులిస్తాం తెలుగుదేశం పార్టీలోకి రండి అని అడుక్కుంటున్నారని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజలను ప్రలోభాలు పెట్టడాన్ని మానుకోవాలని సూచించారు.
మేము మళ్ళీ వైసీపీగా పనిచేస్తాం, వైసీపీనే ఉంటాం. మా భరతాన్ని మంత్రి చేసే వరకు మేము పనిచేస్తాం.
అన్న అంటే బలవంతంగా ఏమైనా తీసుకెళ్ళినారా లేదా ఎట్లా? అంటే మీరు వెళ్ళినారు కదా, పార్టీలో జాయిన్ అయినారు అనేసి చెప్పడం జరిగింది. అది ఎట్లా బలవంతంగా వెళ్ళినారా లేదా ఎట్లా అనేసి దాని గురించి
బలవంతంగానే,
చెప్పండి.
బలవంతంగా.
బలవంతంగా
నేను
నా ఎవరు బలవంతం చేశారు? ఎట్లా పోయినారు? ఏం?
6 గంటల నుంచి నేను నీళ్ళు పోసుకొని కూడా వాళ్ళు వదలలేదు. నేను 12 గంటలు నీళ్ళు పోసుకొని మళ్ళీ నేను తోడుకుపోయే వరకు వాళ్ళు వదలలేదు. మళ్ళీ తోడుకుపోయిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తోడుకురాలే.
ఇప్పుడు బలవంతంగా ఎవరు తీసుకెళ్ళ?
ఇది
వాళ్ళ పేర్లు చెప్పు.
పేరు చెప్పు.
వెళ్ళిపోతానని కూడా వాళ్ళు విడిచిపెట్టకుండా ఈ పని చేసినారన్న అని నిజంగా చాలా మనస్తాపానికి లోను అవుతా ఉన్నారు. ఎక్కడి వరకు అంటే కనీసం సర్పంచ్ గారి భార్యకి, వారి కొడుకు భూపతికి ఎవరికి కూడా ఆయన పార్టీ మారుతున్నటువంటి విషయం కూడా తెలియదు. మరి ఎంపీటీసీ గారు ఆయన చెప్పిన విధంగా ఒక చిన్న ఇష్యూ వల్ల ఆయన మనస్తాపానికి లోనయ్యారు అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఇష్యూ కూడా ఇప్పుడు సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉండేటటువంటి పెద్ద పెద్ద నాయకులందరికీ కూడా నీ చేతనైతే ప్రజల్ని గెలిచి ఓట్లు వేయించుకో, అంతేగాని ఇప్పుడు మా రమణ చెప్పినట్టు వానికి డబ్బులు ఇస్తా, వీనికి డబ్బులు ఇస్తా, నువ్వు మా పార్టీకి వచ్చే నీకు 5 లక్షలు ఇస్తా, ఇంకో పార్టీకి వచ్చే 10 లక్షలు ఇస్తా అని ఇట్లా రేట్ కార్డులు బేరాలు పెట్టుకుంటూ పోతే ఇదే రాజకీయం నేను చేయడం మొదలు పెడితే నీ పార్టీ అవుట్ రైట్గా వాష్ అవుట్ అయిపోతుంది. మా దగ్గర చాలా నిజాయితీగా నిర్బద్ధతతో పనిచేసేటటువంటి క్యాడర్ మా వాళ్ళు, ఎక్కడ కూడా డబ్బుకు లోనయ్యేటోళ్ళుగా. ఈగో ప్రాబ్లమ్స్ మాకు ఎక్కువ, పౌరుషం ఎక్కువ, రోషాలు ఎక్కువ. 2 రోజులు సరిగ్గా మాట్లాడకపోతే పోరా నువ్వేందని చెప్పి పోయేటటువంటి వాళ్ళు తప్పితే డబ్బులతో రాజకీయం చేసేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. అదే డబ్బులు రాజకీయం కానీ మేం చేయడం మొదలు పెడితే టీడీపీ పార్టీ వాషౌట్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఒక నీతితో ప్రజల దగ్గర ఉండేటటువంటి చొరవతో మనము రాజకీయం చేయాలి తప్పితే, వాళ్ళ మనసు ఇలా గెలవాలనేది చూడాలి తప్పితే, ఎంతో కష్టపడి జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల వల్ల గెలిచినటువంటి సర్పంచ్ని, ఎంపీటీసీని మీరేదో ప్రలోభాలకు గురి చేసి ఈరోజు వాళ్ళని తీసుకొని పోయి కండువా వేసినంత మాత్రాన పార్టీ వీక్ అయిపోతుంది, పార్టీ డ్యామేజ్ అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలో మీరు ఉంటే మాత్రం నిజంగా మీకంటే మరి ఆలోచన రాహిత్యం ఉన్న వాళ్ళు ఎవరుంటారని నేనైతే నాకైతే తెలీదు. మేము.